హాయ్ హలో అందరికి నమస్తే, welcome to my channel. ఈరోజైతే మనకు ఒక తూర్పు ఫేస్ ఇల్లు అయితే సేల్కుందండి. నిజంగా ఈ ఇల్లు అయితే చాలా సూపర్గా ఉంది. మనకు ఎలివేషన్ చూస్తేనే ఒక చక్కని సింపుల్ లుక్ డిజైన్తో చాలా చక్కగా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనకు ఇల్లు వచ్చేసి ఇంటీరియర్ మాత్రం చాలా చక్కగా సూపర్గా డిజైన్ చేయడం జరిగిందండి. మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే మెయిన్ ఎంట్రన్స్లో మనకు స్టెప్స్ దగ్గర ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మెయిన్ డోర్కు ఒక సేఫ్టీ గ్రిల్తో, అదేవిధంగా మెయిన్ ఎంట్రన్స్ టైల్స్తో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సీలింగ్ కూడా యూపీవీసీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డోర్ చూసుకున్నట్లయితే మనకు ఒక టేక్ వుడ్ డోర్ అయితే ఇస్తూ అదేవిధంగా డిజిటల్ లాక్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు లోపలికి వచ్చి చూసినట్లయితే నిజంగా సైడ్ వాల్స్ అయితే చాలా చక్కగా డిజైన్తో మంచి కలర్తో, అదేవిధంగా ఇప్పుడు నడుస్తున్న కలర్ కాంబినేషన్లు కావాలి, చక్కగా ఉండాలనుకున్న వాళ్ళకైతే ఇక్కడైతే మనకు పర్ఫెక్ట్గా డిజైన్ చేపిస్తూ అదేవిధంగా మంచి క్వాలిటీ కలిగినటువంటి హౌస్ అయితే ఉందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు సైడ్ వాల్స్ టెక్స్చర్ డిజైన్, అదేవిధంగా మనకు పాలిష్ డిజైన్తో సీలింగ్ కూడా చూసుకున్నట్లయితే మనకు యూపీవీసీ, అదేవిధంగా సింపుల్ బార్డర్ లుక్తో చాలా చక్కగా డిజైన్ కట్టివ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి మనకు టూ బిహెచ్కే, అదేవిధంగా ఒక పెంట్ హౌస్ అయితే ఉంటుందండి. ఇది మనకు తూర్పు ఫేస్ అయితే ఉంటుందండి. ఇక్కడ కిచెన్ కూడా చూసుకున్నట్లయితే ఓపెన్ కిచెన్, అదేవిధంగా టైల్స్ కూడా సింపుల్ డిజైన్తో చక్కగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాస్తు ప్రకారం అయితే ఇల్లు కట్టడం అయితే జరిగిందండి. ఎవరికైనా సరే తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలి, అదేవిధంగా టూ బిహెచ్కే, ఇంకా ఈ ఇంటికి వచ్చేసి మనకు పైన అయితే ఒక బెడ్రూమ్తో పెంట్ హౌస్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఎవరికైనా సరే ఒక టూ బిహెచ్కే, అదేవిధంగా ఒక పెంట్ హౌస్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ బాత్రూమ్తో, అదేవిధంగా వాల్స్ కలర్తో, సింగిల్ వాల్ కలర్తో చాలా చక్కగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఇక్కడ పిఓపి కూడా చూసుకున్నట్లయితే సింపుల్ లుక్తో, అదేవిధంగా సైడ్స్కి యూపీవీసీ ఇవ్వడం జరిగింది.
ఒక ఫిఫ్టీ ల్యాక్ బడ్జెట్లో ఇల్లు కావాలి, మంచి ఇల్లు కావాలనుకున్న వాళ్ళకైతే ఇల్లు అయితే చాలా చక్కగా సరిపోతుందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే బెడ్రూమ్, మరొక బెడ్రూమ్లోకి ఎంటర్ అవ్వగానే మనకు ఒక రెడీమేడ్ డోర్తో అదేవిధంగా ఎంట్రన్స్లో మనకు ఒక వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. మరొక బెడ్రూమ్లోకి మనకు ఎంటర్ అవ్వగానే త్రీ షేప్స్ కలర్ కాంబినేషన్తో అదేవిధంగా ఒక సింగిల్ వాల్కి సింపుల్ లుక్తో కూడా డిజైన్ ఇస్తూ అదేవిధంగా సీలింగ్ కూడా చాలా చక్కగా డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు వెంటిలేషన్ కొరకు బ్యాక్లో ఇక్కడ డిజైన్ కూడా ఎంతో చక్కగా ఉంటుందండి. ఇక్కడ వెనక వైపు చూసుకున్నట్లయితే మనకు వాషింగ్ చేసుకోవడానికి వాషింగ్ ఏరియా యూనిట్, అదేవిధంగా చుట్టూ గ్రిల్స్తో సేఫ్టీగా గ్రిల్స్తో కూడా ఇస్తూ అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇంటికి సేఫ్టీగా గ్రిల్స్ కూడా అటాచ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలి, ఒక మధ్యతరగతి కుటుంబానికి అనుకున్న వాళ్ళకైతే ఇల్లు అయితే చాలా చక్కగా సూపర్గా సరిపోతుందండి. మనకు ఇల్లు తూర్పు ఫేస్ అయితే ఉంటుంది. చక్కగా ఇండ్లకు మధ్యలో అదేవిధంగా కింద టూ బిహెచ్కే, పైన ఒక పెంట్ హౌస్ అయితే కలిగి ఉంటుంది. మనకి ఇల్లు వచ్చేసి తూర్పు ఫేస్ అండి. దీని సైజ్ వచ్చేసి మనకు పదహైదు యాభై అంటే పదహైదు యాభై one point seventy five cents అయితే వస్తుందండి. One point seventy five cents. అదేవిధంగా చుట్టూ హౌసెస్ మధ్యలో అయితే ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారండి. ఈ ఇల్లు ఓన్లీ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారండి. ఎవరికైనా కావాలి, మినిమం ఫిఫ్టీ బడ్జెట్లో మధ్యతరగతి వాళ్ళకి కావాలనుకున్న వాళ్ళకైతే ఇల్లు అయితే అస్సలు మిస్ అవ్వకండి. చాలా చక్కగా సూపర్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఎవరికైనా సరే ఇంకా కర్నూలు చుట్టుపక్కల ఎవరికైనా ఇల్లు కావాలి, ఫ్లాట్ కావాలనుకున్నైతే మా నంబర్ని అయితే సంప్రదించండి. ఎవరికైనా సరే మనము దగ్గరుండి మీకు ఇల్లు చూపించి ఓనర్తో మాట్లాడించి సెట్ చేయడానికి వీలుంటుంది. అదేవిధంగా మీ యొక్క హౌసెస్ ఏదైనా సేల్ అయినా ఫ్లాట్స్ అయినా ప్రమోషన్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాం. Thanks for watching.